హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటికన్నా కొద్దిగా తక్కువ అయితే వచ్చినాయి కాయలు. ఇక రేటు విషయానికి వస్తే రేట్ అయితే కొంచెం అయితే పెరిగింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దామండి. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం ముప్పై టన్నుల దాకా చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు స్టార్టింగ్ రేటు పదివేల రూపాయలతోనే స్టార్ట్ అయింది. ఇక మధ్యస్థంగా వచ్చేసి పదహైదు వేలు అనేది పోయింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే నిన్నటికన్నా ఒక రూపాయి ఎక్కువ పోయి ఇరవై వేలు అనేది ఈరోజు మార్కెట్లో టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక మన లాస్ట్ కామెంట్ అంటే లాస్ట్ వీడియోకి వచ్చిన ఒక కామెంట్కి చిన్న వివరణ అండి. ముప్పై వేలు అంటే ఒక టన్నుకా క్లారిటీ బ్రో అన్నాడు. అవునండి, ఒక టన్ను వచ్చేసి ముప్పై వేలు తోటల దగ్గర కొనుక్కుంటున్నారు ఒక టన్నుకు ముప్పై వేలు పెట్టి. అదే మార్కెట్లో అయితే నిన్నైతే పంతొమ్మిది వేలతో కొన్నారు, ఈరోజు అయితే ఇరవై వేలు పెట్టి కొన్నారు. టాప్ రేటు ఇరవై వేలతో. ఓకే, ఆ కామెంట్కి వివరణ అయితే అయిపోయింది ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా చేసుకొని అయితే చూడండి.